హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy Traditional Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి శనగలు ఆలు మసాలా కర్రీ అండి. ఇలా పచ్చి శనగలు ఉపయోగించి థిక్ గ్రేవీతో చేస్తే చాలా బాగా ఉంటుంది. మంచి రుచితో మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తుందండి. ఈ సీజన్లో దొరికే పచ్చి శనగలతో ఇలా కర్రీ చేసి పెట్టారంటే కర్రీ అదిరిపోయింది అనేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ను ఈ విధంగా బాయిల్ చేసుకోవలసి ఉంటుంది. వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో రెండు తొక్క తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆలూను అందులో యాడ్ చేసుకుందాము. అలాగే వన్ కప్పు పచ్చి శనగలను యాడ్ చేసుకుందాము. పచ్చి శనగలు అనేవి కొంచెం లేతగా ఉన్న వాటిని తీసుకోండి, అప్పుడు మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని ఈ విధంగా బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత వీటన్నిటిని సాఫ్ట్గా తయారయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇవి సాఫ్ట్గా తయారవ్వడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. సో ఈ విధంగా కట్ చేస్తే కట్ అయ్యేలాగా వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇప్పుడు శనగలను కూడా చెక్ చేస్తున్నామండి. ఈ విధంగా శనగలు అనేటివి కుక్ అయ్యేలాగా వీటిని కుక్ చేసుకొని వీటిని సపరేట్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా అన్నిటిని వాటర్ నుంచి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoon oil add చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుందాము. జీలకర్ర అనేది వేగిన తర్వాత రెండు పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవలసి ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి యొక్క పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీరా పౌడర్ అన్నిటినీ యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే రెండు పెద్దగా ఉన్న టమాటోలను ప్యూరీ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటో ప్యూరీ యాడ్ చేయడం స్కిప్ అయ్యిందండి. సో టమాటో ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు మరియు టమాటో ప్యూరీ అనేది గట్టిపడేంత వరకు వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ముద్దలాగా తయారయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకోవలసి ఉంటుంది. నేను ఇక్కడ two fifty M L water add చేస్తున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఆఫ్టర్ త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు ఈ విధంగా కుక్ అవుతుంటుందండి. ఇలా కుక్ అవుతున్న టైంలో మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్లో ఒక సిక్స్ పీసెస్ను తీసుకొని వాటిని మ్యాష్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుందండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకొని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పొటాటో మరియు పచ్చి శనగలను కూడా అందులో యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా అవసరం అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా అన్నిటిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు థిక్ గ్రేవీతో పచ్చి శనగలు మరియు ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయినట్లే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో దొరికే పచ్చి శనగలతో ఇలా కర్రీ తయారు చేసి పెట్టారంటే పర్ఫెక్ట్గా ఉండే ఆలు పచ్చి శనగల మసాలా కర్రీ అనేది రెడీ అయినట్లే అండి. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది, అదిరిపోయే రుచిని అందిస్తుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.